శరీర విమోక్షణాత్ అండర్లైన్ చేయండి. ఈ సాధనలన్నీ ఎప్పుడు చేయాలి తెలిసిన? శరీరం పడిపోవటానికి పూర్వమే. శరీరం ఎప్పుడు పడిపోతుంది ఎవరికి తెలియదు కదా, గ్యారంటీ లేదు కదా. Therefore he must be prepared always. <laughs> ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పి తస్మాత్ సర్వేషు కాలేషు. కనుక జీవితం అనేది మహాప్రమాదకరమైనటువంటిది, ఒక బుడగ వంటిదండి. ఎప్పుడు చితికిపోతుందో ఎవరికి తెలియదు. అటువంటప్పుడు మీనమేషాలు లెక్క పెట్టుకుని తర్వాత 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 కొందరు అంటారండి, ఏమయ్యా ధ్యానం చేసుకోమంటే ఇప్పుడు కాదు, నేను ఉద్యోగం చేస్తున్నాను, రిటైర్ అయిన తర్వాత అంటాడు. ఆ రిటైర్ అయ్యే వరకు వీడు ఉంటాడో పెద్ద రిటైర్మెంట్ వస్తుందో ఎవడికి తెలుసు చెప్పండి. కనుక ఇటువంటి సందర్భాల్లో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, ఎంత శీఘ్రంగా ఈ ఆధ్యాత్మిక విషయంలో మనం పరిచయం పొందుతామో అంత ధన్యులం అండి.